Hi friends, welcome to my channel M Food. ఈరోజు మనం వీడియోలో గ్రీన్ గ్రేప్స్తో జెల్లీ జెల్లీగా ఉండే హల్వా ఎలా చేయాలనేది తెలుసుకుందామండి. ప్రాసెస్ అయితే ఇక్కడ చూసేద్దాం. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీలో మీకు హల్వా చూపిస్తున్నానండి. కొద్దిగా నేను grapes అనేవి తీసుకొని సాల్ట్ వాటర్లో నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. వీటిని మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. ఒక హాఫ్ గ్లాస్ అంత నీళ్ళు అయితే పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టి పెట్టుకున్న తర్వాత మనం దీన్ని ఫిల్టర్ చేసుకుందామండి. grapes తొక్కంతా ఉంటుంది కదా, అవేమీ లేకుండా ఫిల్టర్ చేసుకొని మనం ఏ గిన్నెలోకి అయితే ప్రిపేర్ చేసుకుంటామో అదే గిన్నెలోకి అయితే మనం ఈ జ్యూస్ పోసుకోవాలండి. తర్వాత నేను ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత కార్న్ఫ్లోర్ వేసుకున్నాక స్వీట్కి సరిపడా షుగర్ అయితే వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఒక 4 టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకుంటున్నాను. మీకు స్వీట్ సరిపోకపోతే చూసుకొని ఇంకాస్త ఎక్కువ వేసుకోవచ్చు. ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి, గ్రీన్ కలర్. తర్వాత మొత్తం మిక్స్ చేసుకోండి. అంతా మిక్స్ అయ్యేలాగా మనకి పిండి అనేది ఉండలు లేకుండా కలుపుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోండి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మీకు స్వీట్ సరిపోకపోతే ఇంకాస్త షుగర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. చూడండి, మనకి ఉండలు లేకుండా బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద అయితే పెట్టుకుందామండి దీన్ని. అంతకుముందు ఒక బౌల్ తీసుకొని కొద్దిగా నెయ్యి అనేది వేసుకొని ఈ విధంగా అప్లై చేసి పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బౌల్ని అయితే గ్యాస్ మీద పెట్టుకుందాం. గ్యాస్ మీద పెట్టుకొని ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. త్వరగా అడుగంటుతుంది, మనకి థిక్గా అవుతుంది. సో అందుకని మనం గ్యాస్ దగ్గర ఉండే ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనకి కాస్త థిక్గా అయింది కదా. మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఇంకాస్త థిక్ అవ్వాలి, మనకి హల్వా లాగా రెడీ అవ్వాలి. మనకి బాగా థిక్గా అయ్యేంత వరకు అయితే మిక్స్ చేసుకుంటూ ఇదే విధంగా బాయిల్ అవ్వనివ్వండి. ఇంత కాస్త థిక్గా అయిన తర్వాత నేను ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, చాలా థిక్గా అయింది. మనకి హల్వా అనేది ఆల్మోస్ట్ రెడీ అవుతుందండి. ఇప్పుడైతే ఇందులోకి నేను వాటర్ మెలన్ సీడ్స్ అయితే వేస్తున్నానండి. ఇవి వేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను టోటల్ 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేశానండి. ఇది మొత్తం మిక్స్ అయ్యేలాగైతే బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా గ్రీస్ చేసి పెట్టుకున్న గిన్నెలోకి అయితే దీన్ని వేసుకుందామండి. ఇప్పుడు మనకి హల్వా అయితే రెడీ అయిపోయింది. జెల్లీ జెల్లీగా చాలా బాగుంటుందండి.
ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గిన్నెలోకి అయితే వేసుకుందామండి. చూడండి, చాలా బాగా వచ్చింది. ఇంతేనండి, దీన్ని చల్లార పెట్టుకుందామండి. ఇది చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, చల్లారిపోయింది. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. అంతేనండి, Green grapes halwa అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎం ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.